డబ్బులు మనకి నిలవాలి, ఇంట్లో ధన సమృద్ధి అవ్వాలి అంటే మనం ఏం చేయాలి అంటే దానం చేయాలండి. దానం చేయడం ఒక్కటే ధన సమృద్ధికి మూల కారణం. మనం ఏది ఇస్తే మనకు అది వస్తుంది కదండి. మనం దానం చేస్తే మనకి దానికి తగ్గట్టుగా ఫలితం వస్తుంది. The seed what you sow the same you reap, అంతే కదండి. మనం యాపిల్ విత్తనాలు నాటితే యాపిల్ వస్తుంది కానీ నిమ్మకాయలు రావు. అలాగే మనం దానం చేస్తూ పోతే మనకి ధన సమృద్ధి అవుతూ ఉంటుంది. కానీ ఏం దానం చేయాలి, ఎక్కడ దానం చేయాలి, ఎలా దానం చేయాలి, ఎవరికి దానం చేయాలి అనేది తెలిసి ఉండాలి. అపాత్ర దానం ఎప్పుడూ చేయకూడదు కదండి. అందువల్ల చారిటీస్కి ఇచ్చేవాళ్ళు చారిటీస్కి ఇవ్వండి. అలాగే మీరు మంచి అనుకున్నది ఏదవుతుంటుందో అది చేస్తూ ఉండండి. వాటితో పాటుగా ఏం చేయాలనేది చెప్తా. ధన సమృద్ధి తొందరగా అవ్వాలి అంటే, దృష్టి దోషాలు ఉండకూడదు అంటే ఏం చేయాలనేది చూద్దామండి. ఫస్ట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మూడు జెండాలు తెలుసు కదండి, ఫ్లాగ్స్ అంటాం కదా. అది శ్రీరామున్న ఫ్లాగ్స్ అవ్వచ్చు, లేదంటే రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు ఉన్న ఫ్లాగ్స్ అవ్వచ్చు, లేదంటే హనుమంతుడు ఉన్న ఫ్లాగ్ అవ్వచ్చు. మూడు ఫ్లాగ్స్ తీసుకోండి. మూడింటిని దేవుడి దగ్గరికి గుడికి తీసుకుని వెళ్ళండి. రెండు గుళ్ళో దానం చేయండి. ఒకటి ఇంటికి తీసుకొచ్చుకుని ఇంటి బయట కట్టండి. అసలు దిగ్విజయంగా మీరు వెలుగుతూనే ఉంటారండి. అంటే తొందరగా మనకి పేరు ప్రతిష్టలు అనేవి తొందరగా వస్తాయి. అది చేయడం వల్ల ప్రఖ్యాతిగా చెందుతాం అన్నమాట. అది చేయొచ్చు. రెండవదండి గంట. గుళ్ళో గంట ఉంటుంది కదండి, ఆ గుళ్ళో గంటని దానం చేయడం వల్ల మనకి ఎటువంటి చెడు దృష్టి ఉన్నా ఏదున్నా సరే పోతుందండి. అలాగే మన వైభోగం మన వైభవము గంట మ్రోగినట్టు కలకాలం ఉంటుంది. అది రెండవదండి. మూడోది వచ్చేసి దీపదానం. ఎలాంటి దీపదానమైనా చేయొచ్చండి. అక్కడ పంతులు గారికి ఇవ్వచ్చు, లేదంటే గుళ్ళో దీపం వెలిగించవచ్చు, నూనె ఇవ్వచ్చు, ఒత్తులు ఇవ్వచ్చు, నెయ్యి ఇవ్వచ్చు. మీరు ఏది చేయగలిగితే అది. ప్రమిదలు ప్రమిదలోనే చేయాలా, కుందిలోనే చేయాలి అని నేను చెప్పట్లేదండి. దీపం వెలుగుతున్న జ్యోతిని పంతులు గారికి దానం చేస్తానంటే పంతులు గారికి ఇవ్వండి. లేదు గుళ్ళో విగ్రహం దగ్గర పెడతానంటే విగ్రహం దగ్గర పెట్టండి. గుళ్ళో ఎక్కడైనా సరే వెలిగించండి. ఆ దీపం వెలుగుతున్న కాంతిలోంచే మన జీవితంలో వెలుగు అనేది నిండుతుందండి. వెలుగుతూనే ఉంటుంది. మన జీవితం చక్కగా కాంతులు ఈనుతూ వెలుగుతూ ఉంటుంది. జీవితంలో సంతోషం కూడా అంతే అభివృద్ధి అవుతుంది. ఓకే అండి. ఇంకా ఇంకోటి వచ్చేసరికి గురువారం రోజున ఉప్పు దానం చేయాలండి. ఉప్పుని చేతికి ఇవ్వకూడదు కాబట్టి చేతిలో తీసుకోకూడదు, చేతికి ఇవ్వకూడదు. కాబట్టి ఎక్కడైతే గుళ్ళల్లో గుడిలో అన్నదానం ఎక్కడైతే జరుగుతుంటుందో అక్కడ వాళ్ళకి ఒక రెండు కేజీలు మూడు కేజీలు అలా ఉప్పుని దానంగా ఇచ్చేస్తే మనకున్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయండి. మొత్తం నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయి. మనకి పట్టిన ఇది గ్రహణం ఏదైతే ఉంటుందో అది మొత్తం పోద్ది. అన్ని గ్రహణ గ్రహణం తొలగిపోయి గ్రహస్థితులన్నీ మారి మనకి మంచి జరుగుతుంది. లక్ష్మీ కటాక్షం అనేది జరుగుతుంది. అందువల్ల గురువారం రోజున ఉప్పు దానం చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే గొడుగండి, గొడుగు దానం చేయాలి. గొడుగును దానం చేస్తే చాలా మంచిదండి. మనకి అమ్మవారి దేవుడి రక్ష మనకు ఉంటుంది. అన్ని ఆబ్స్టికల్స్ నుంచి రక్షించే కవచంలా మనకి పనిచేస్తుంది. మరి ఎవరికి ఇవ్వాలండి ఆ గొడుగుని అంటే గుళ్ళో పూజారి గారికి గొడుగు దానం చేయొచ్చు. లేదు గుళ్ళో విగ్రహానికి విగ్రహాలకి పెడతారండి, ఛత్రం పెడతారు. అలాగా ఛత్రాన్ని ఇవ్వచ్చు. ఛత్రం అంటే గొడుగు, గొడుగుని ఇవ్వచ్చు. గుళ్ళో దేవుడికి గొడుగుని ఇచ్చినా మంచిది జరుగుతుంది. అలాగే పంతులు గారికి దానం చేసినా కూడా చాలా మంచి జరుగుతుంది. వీటన్నిటితో పాటు అండి ఒక చిన్నది డబ్బులు ఉండిపోవాలి, మనకి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోవాలి, మన ఆబ్స్టికల్స్ అన్నీ పోవాలి, మనకు వస్తున్న ఇబ్బందులన్నీ తొలగిపోవాలి, అసలు ఏం జరుగుతుందో తెలియకుండా మనకి అంత తేడా తేడాగా ఉన్నది అన్నప్పుడు ఏం చేయాలంటే నమ్మకంతో చేస్తున్నామండి. ఇవన్నీ కూడా నమ్మకంతో చేస్తున్నాం. రిజల్ట్స్ వచ్చినాయి అని కన్ఫర్మ్ అయిన తర్వాతనే మీకు చెప్పడం జరుగుతుందండి. అందువల్ల ఏం చేయాలంటే ఒక తాళం కప్పని తీసుకోవాలండి. తెల్లారుజామున మూడింటి కాడి నుంచి ఆరింటి లోపల స్నానం చేసి చక్కగా శుభ్రమైన బట్టలు కట్టుకుని దేవుడి దగ్గర దీపారాధన చేసుకుని ఇంట్లో అప్పుడు ఒక తాళం కప్పని తాళం వేసి తాళం చెవి కూడా దానికే ఉంచి తాళం కప్పని లాక్ చేసేసి ఆ కీని కూడా ఆ తాళం కప్పకే ఉంచి దాన్ని తీసుకుని గుడికి వెళ్ళి గుళ్ళో ఆ టైంలో ఎవరు ఉండరు కదండి, పంతులు గారు ఒకళ్ళే ఉంటారు. ఒక్కొక్కసారి పంతులు గారు కూడా ఉండకపోవచ్చు. పంతులు గారికి కనిపించే విధంగా ఆ తాళాన్ని పెట్టేసేసి కామ్గా వచ్చేయండి. పని చేసామా, వెళ్ళామా, పని చేసుకున్నామా, వచ్చామా అన్నట్టు ఉండాలండి. ఎవరితో ఏం మాట్లాడకూడదు, ఎవరికి ఏం చెప్పకూడదు. కామ్గా వెళ్ళి మనం తాళం కప్పని మనం పెట్టేసి వచ్చేవా అన్నట్టు ఉండాలండి. ఎప్పుడైతే పంతులు గారు ఆ తాళం కప్ప పట్టుకుని ఆ తాళం తీస్తారో మనకున్న దరిద్రం మొత్తం పోద్దండి. పంతులు గారికి ఏం చెడు జరగదండి, మళ్ళీ చెప్తున్నాను. మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఆ పంతులు గారు మన పట్ల భగవంతుడు పంపించిన ఒక వ్యక్తి. ఆ తాళం తీసిన వెంటనే మన ఇంట్లో ఉన్న ఆబ్స్టికల్స్, చెడు దృష్టి అన్నీ బయటికి వెళ్ళిపోయి మనకంతా లక్ష్మీ కటాక్షం అనేది మనకు వస్తుంది. అందువల్ల ఈ చిన్న చిన్నయే అండి అన్నీ, నేను చెప్పినవన్నీ కూడా చిన్న చిన్నయే, కాకపోతే అన్నిటికీ కూడా అనంతమైన అఖండమైన ఫలితాలను ఇస్తుంది. అప్పుల బాధలు తీరిపోతాయి, అలాగే డబ్బు నిలుస్తుంది, వెల్ వెల్దీగా తయారవుతారు.